బాగానేది పంపించేసామండి పర్లేదు సార్ చేయం పంపించి సార్ ఇంటి అంటారా ఇక్కడే ఉన్నాం ఎమ్మెల్యే గారు వేరే సరే నేను ఎందుకు చెప్తాను క్లియర్ చేసిన ఒక కాన్ఫరెన్స్ కాల్ లో ఉన్నాను అనమాట క్రితం బరింకులపాడు అడ్డు రోడ్ కాడ జరిగినటువంటి నా కారు లేదా తెలియని గుర్తు తెలియని దొండకులు నా వాహనం మీద దాడి చేయడం జరిగింది ఆ వాహనంలో నేను లేను అందులో ముగ్గురు ఉండటం జరిగింది వెనకాల నుంచి వచ్చి ఎవరో రాయితో కొట్టారనేసి మా అందులో వెళ్ళేటువంటి వాళ్ళు చెప్పారు నాకు ఎలాంటి అపాయం జరగలేదు నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు కూడా భయభ్రాంతుల గురి కావద్దు నేను సేఫ్గానే ఉన్నాను అలాగే ఈ దాడి చేసినటువంటి వారిపై మేము తప్పకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఎవరు కూడా భయభ్రాంతుల గురి కావద్దని మరొకసారి తెలియజేస్తాం डेरे सर सातो सर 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 नमस्कार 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 आईयो सर और था नहीं जुटा सकते हम हमारा एक नमस्कार नमस्कार